Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేసండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరనే వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్స్ ఉందండి. Toyota Innova Crysta 2.4G version vehicle, 2016 manufacturing, 2017 జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 59,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే 80 to 90% tyre position అవుతుందండి. రీసెంట్గా చేంజ్ చేయడం జరిగింది. 80 to 90% tyre position అవుతుంది. స్టెప్ టైర్ వచ్చేసి ఒక 30 to 40% step tyre అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. బండిలో ఒక చిన్న వర్క్ కూడా లేదండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. డీజిల్ వేపించుకుని బండి నడిపించుకోవడమే. మీకు ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను. మరి చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. అప్రాన్స్ చూసుకోవచ్చండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు అప్రాన్స్ కూడా. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఇక్కడ కూడా అప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది వెహికల్కి. ఫ్రంట్ బానెట్, ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చండి. బానెట్ పట్టి చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బానెట్ పట్టి అవుతుంది వెహికల్కి. ఇంజిన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యున్గా అవుతుంది. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ అదే విధంగా అవుతున్నాయి. హెడ్లైట్ మీద కూడా చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది, మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. బానెట్ మీద ఇద్దరు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ సీల్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అయితే ఉంది, చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ అయితే, చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ అవుతుందండి. ఎక్కడ స్పానర్ కూడా పెట్టలేదు, చూసుకోవచ్చండి. బోల్డాల మీద చూసుకోవచ్చు, ఎక్కడ స్పానర్ కూడా పెట్టలేదండి. హెడ్ లైట్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ స్పానర్ కూడా పెట్టలేదు వెహికల్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది వెహికల్కి. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. Purple colour vehicle. Total vehicle ఒక ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు రైట్ సైడ్ వ్యూ కూడా. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుని రీసెంట్గా చేంజ్ చేయడం జరిగింది. 80 to 90% tyre position అయితే ఉంది. అలాయ్ వీల్స్ కూడా రెండు డ్యామేజ్ అయితే లేవండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి.
సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే రీడింగ్ చూసుకున్నట్లయితే 59,421 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సీట్ కవర్ చూసుకున్నట్లయితే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Original vehicle. Back side interior కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. 6+1 7 seater vehicle. Bucket seats అయితే ఉంటాయి బ్యాక్ సైడ్ కూడా. ఏసీ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ ఏసీ అవుతుందండి. బ్యాక్ సైడ్ కూడా సెంట్రల్ ఏసీ అవుతుంది, మాన్యువల్ ఏసీ అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 80 to 90% వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. Toyota Innova Crysta 2.4G version vehicle, purple colour vehicle అండి. 16 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది. ఎక్కడ కూడా స్పానర్ అయితే పెట్టలేదండి వెహికల్కి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. డిక్కీ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ సీల్ చూసుకుంటే కంపెనీ యొక్క డిక్కీ సీల్ అయితే ఉంది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. టోటల్ వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా నాలుగు నాలుగు టైర్లు 80 to 90% ఉన్నాయండి. బండి అయితే ఒక రూపాయి పని లేదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. డోర్ల సీల్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క సీల్ అయితే డోర్ల సీల్ కూడా. ఫ్రంట్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ సిరీస్ కూడా చూసుకోవచ్చు. బీజీ సిరీస్ ప్రతిదీ కూడా బీజీ సిరీస్. 16 వేస్లో మీకు బీజీ సిరీస్ అయితే వచ్చిందండి. భయ్యా, బీజీ సిరీస్ అయితే వచ్చింది వెహికల్కి. అయితే పక్కన షర్ట్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova Crysta 2.4G version, 2016 manufacturing, 2017 జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 59,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే 80 to 90% tyre position అవుతుందంటే రీసెంట్గా చేంజ్ చేసినారు. 80 to 90% tyre position అవుతుంది. స్టెప్ టైర్ వచ్చేసి 30 to 40% కూడా స్టెప్ టైర్ అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఎక్కడ చిన్న స్పానర్ కూడా పెట్టలేదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్.
ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి ఈ వెహికల్కి. 6+1 7 seater vehicle. Back side కూడా బకెట్ సీట్స్ అయితే అవైలబుల్ ఉంటాయి ఈ వెహికల్కి. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే జనవరిలో అయితే అయిపోతుందండి ఇన్సూరెన్స్. మనం ఎవరైనా వెహికల్ తీసుకున్నా ఇన్సూరెన్స్ అయితే కట్టుకొని తీసుకోవాలి వెహికల్కి. వెహికల్ అయితే original vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 11,90,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 11,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.